హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో మనకి ఎప్పుడైనా kajjikayal చేసుకోవాలి అనిపించినప్పుడు ఇలా ఒక్కసారి కొబ్బరి రవ్వతోటి kajjikayal చేసి చూడండి. మీకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ చిన్న చిన్న టిప్పులతో చేసి చూడండి. kajjikayal అనేటివి పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినా స్నాక్స్ అడిగినా ఇలా చేసి పెట్టండి, తప్పకుండా వాళ్ళకి నచ్చుతాయండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను మైదా పిండిని తీసుకున్నానండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి తీసుకున్నా సరే. ఈ మైదా పిండి ఒక రెండు కప్పులు వేసుకోవాలి. అలాగే దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. మీరు ఏదైనా స్వీట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని నీళ్ళను వేసుకొని ఈ పిండిని మనం గట్టిగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాదు, కొంచెం గట్టిగా కలుపుకుంటే మనం kajjikayal చేసిన తర్వాత కూడా మెత్తపడకుండా గట్టిగా ఉంటాయండి. మనం మైదాతో చేస్తే ఎప్పుడైనా మెత్తపడతాయి కదా, అలా మెత్తపడకుండా ఉండాలి అంటే కొంచెం గట్టిగా కలుపుకొని దీంట్లో ఆయిల్ వేయకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, పిండిని ఇలా కలిపి పెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెడదాము. ఈలోపు మనము రవ్వను కలుపుకుందాము. ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకున్నాను. ఇది కొద్దిగా ఫ్రై చేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. ఇలా సన్నగా తురుముకోండి పచ్చి కొబ్బరి. మీరు పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. పచ్చిది వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక నాలుగైదు ఇలాచీలు తీసుకోవాలి. ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. మీరు ఒక కప్పు రవ్వకి ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు షుగర్ తీసుకోండి. కొద్దిగా తక్కువ తీసుకున్నా పర్వాలేదు. అలాగే ఇప్పుడు మిక్సీ బౌల్లోకి వేసి మనం దీంట్లోనే ఇలాచీలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్త కాకపోయినా కొంచెం బరకుంచుకోండి. మనం ఇలా పొడి చేసుకొని షుగర్ వేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక స్పూను నెయ్యిని వేసుకుందాము. ఈ నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇప్పుడు రవ్వను వేసుకొని మంట సిమ్లో పెట్టేసి వేయించుకోవాలండి. మనకి రవ్వ అనేది మంచి వాసన వస్తుంది, అప్పటిదాకా వేయించుకొని. ఇప్పుడు చూడండి, మనకి ఇలా వేగాలి రవ్వ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి అదే ప్యాన్లోకి మరొక స్పూన్ నెయ్యిని వేసుకొని కొబ్బరి తురుము వేసి బాగా వేయించుకోవాలి. మనం కొబ్బరి తురుమును కూడా ఇలా వేయించుకుంటే మనకి కొబ్బరి kajjikayal చేసుకున్న తర్వాత ఒక వారమైనా కూడా పాడవకుండా ఉంటాయండి. మనకి ఇది బాగా ఇలా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు చల్లారిన తర్వాత ఇవి రెండు కలుపుకోవాలి. వేడి మీద అస్సలు కలుపుకోకూడదండి. మనం ముందుగా వేయించుకున్న రవ్వలోకి వేసి ఇలా బాగా కలుపుకోవాలి. మనకి ఇవన్నీ చల్లారిన తర్వాతే కలుపుకోవాలండి. వేడి మీద కలిపామంటే మనకు షుగర్ పౌడర్ అనేది కొద్ది నీరులాగా అయిపోతుంది. అలా కాకుండా మనకు చల్లారిన తర్వాత కలుపుకుంటే బాగా కలుస్తుంది, మనకు పొడి పొడిగానే ఉంటుందండి. ఇప్పుడు చూడండి, బాగా కలుపుకోవాలి. మనం షుగర్ అలాగే వేసుకుంటే మనం తినేటప్పుడు కొద్దిగా కరకరలాడినట్టుగా ఉంటుంది కదా, అలా లేకుండా మీరు తినేటప్పుడు సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే ఇలా షుగర్ పౌడర్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇలా బాగా కలిపిన తర్వాత ఇది పక్కన పెట్టేసి ఈలోపు మనకు పిండి బాగా నానిపోయి ఉంటుందండి. ఈ పిండిని మరొక్కసారి ఇలా బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు చిన్న సైజు పూరీలు చేసుకునే ఉండంతా తీసుకొని బాగా ఇలా రౌండ్గా చుట్టుకొని వీటిని చపాతీలాగా ఒత్తుకోవాలి. వీటిని మరీ చిన్న సైజులో తీసుకోండి. మీరు పిండి ఎక్కువగా పెట్టుకున్నారంటే మనకు పైన చపాతీ అనేది మందం వచ్చి మనం kajjikayal చేసుకున్న తర్వాత కొద్దిగా మెత్తబడతాయండి. అలా లేకుండా పల్చగా ఒత్తుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఇలా పల్చగా ఒత్తుకుంటే మనం చేసిన తర్వాత kajjikayalu ఫ్రై చేసుకున్న తర్వాత ఎంతసేపు అయినా కూడా మెత్తపడకుండా కరకరలాడుతూ ఉంటాయండి. ఇప్పుడు ఆ చపాతీలోకి ఒక రెండు స్పూన్ల స్టఫింగ్ వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా క్లోజ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ పెట్టి అయినా క్లోజ్ చేసుకోండి, లేదంటే ఇలానే ఒత్తేసుకోండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసామంటే మనకి స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది ఆయిల్లో వేసిన తర్వాత. ఇప్పుడు కజ్జికాయలు స్పూన్ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. లేదంటే కజ్జికాయల చెక్క ఉంటుంది కదండి, దాంతోటైనా చేసుకోవచ్చు. కజ్జికాయల చెక్క మీద అంత పర్ఫెక్ట్గా రావండి. ఇప్పుడు మనం చేసుకున్న kajjikayalu కొంచెం డిజైన్గా కావాలి అనుకుంటే ఇలా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకుంటే మనకు ఆ స్పూన్కు ఉండే లైన్స్ అన్నీ ఒక డిజైన్ లాగా అచ్చులు పడతాయండి. ఇలా ఉంటే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు మరొకటి చేసి చూపిస్తానండి. ఇలా పల్చగా చేసుకున్న చపాతీలోకి ఒక రెండు స్పూన్ల స్టఫింగ్ వేసుకొని మెల్లగా క్లోజ్ చేసుకోవాలి. సేమ్ ఫస్ట్ మనం ఎలా చేసుకున్నామో అలానే చేసుకోండి. మీకు ఇలా సింపుల్గా కావాలి అనుకుంటే మామూలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదు డిజైన్ లాగా చేసుకోవాలి అంటే అలా స్పూన్ తోటైనా లేదా వేళ్లతోటైనా డిజైన్ చేసుకోవచ్చు కదా, అలాగైనా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూడండి, సేమ్ ఇలాగే మిగతావన్నీ చేసుకోండి. ఇలా చేసినవి మనం ఎమ్మటే ఫ్రై చేసుకోవాలండి. ఒక నాలుగైదు చేసుకొని ఫ్రై చేసుకుంటే మనకు ఆ kajjikayalu అనేటివి అణిగిపోకుండా పైన పిండి కూడా చాలా బాగుంటుందండి. లేదు మనకు ఆరిన తర్వాత వేసుకోవాలి అంటే మన kajjikayalu అనేది అంత పర్ఫెక్ట్గా రావు. అందుకని చూసుకొని కొన్ని కొన్ని చేసి ఎమ్మటెమ్మటే వేసుకోండి. నేను ఒక నాలుగు చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి మంట సిమ్లో పెట్టేసే వేయించుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. మీకు kajjikayalu క్రిస్పీగా కరకరలాడుతూ కావాలి అంటే మంట సిమ్లో పెట్టేసి మెల్లగా వేయించుకోవాలి. మీరు హైలో పెట్టేసి త్వరగా వేగాలి అనుకుంటే పైన పూరి అనేది మెత్తబడుతుందండి. ఇప్పుడు చూడండి, ఇలా వేగాలి మనకి, మరీ ఎర్రగా వేయించుకోవసరం లేదు. మనకి ఇలా క్రిస్పీగా వేగితే సరిపోతుంది. మంట సిమ్లో పెట్టి వేయించుకుంటేనే మనకి ఇలా క్రిస్పీగా వేగుతాయండి. ఇప్పుడు ఆయిల్ మొత్తం ఒడిచిపోయేంత వరకు ఇలా పట్టేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు సేమ్ మిగతాయి కూడా ఇలానే వేయించుకుందాము.
మీరు కొన్ని కొన్నిగా చేసుకొని ఇలా వేయించుకుంటే మన kajjikayal అనేటివి చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు హడావిడిగా చేసుకోవాలి అనుకొని మంట హైలో పెట్టి అస్సలు చేయకండి. ఇలా కొంచెం నిదానంగా చేసుకున్నట్టయితే మీకు kajjikayal అనేటివి క్రిస్పీగా ఎన్ని రోజులైనా కూడా బాగుంటాయండి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మనకు చూడండి, వేడి వేడిగా kajjikayal రెడీ అయిపోయాయి. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మీరు ఎప్పుడైనా రవ్వతో kajjikayal చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. మనకి ఇవి చేసిన వెమ్మటే కొంచెం మెత్తపడ్డా కానీ మనకు ఆరిన తర్వాత క్రిస్పీగా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా నిదానంగా వేయించుకోండి, అప్పుడే బాగుంటాయి. ఇప్పుడు చూడండి, మన కజ్జికాయ లోపల అయితే స్టఫింగ్ ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే మనం అలా నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. మనము షుగర్ని పౌడర్ చేసి వేసుకున్నాం కదా, దానివల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పచ్చి కొబ్బరితో చేసుకున్నాం కదా, ఇంకా సూపర్గా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.